ఎవరైనా మనల్ని తిడితే తిండి మీదకి ఏమాత్రం ధ్యాస లేదు. ఇప్పుడు అదే జరిగింది ప్రశాంత్ విషయంలో. శివన్న నిన్న క్యాప్టెన్సీ టాస్క్లో అయితే తన గొడవ పడిన విధానానికి ప్రశాంత్ అయితే ఇప్పటికీ కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు. ఇక శివన్న మీద అలిగి కూర్చొని ఎంతో బాధపడుతున్నాడు. శివాజీ అంటే ఎంత ఇష్టమో రతికాకి పూసగుచ్చినట్లు చెప్పి మరీ సవాల్ విసిరాడు. అటువంటి శివన్న అందరి ముందు పల్లవి ప్రశాంత్పై కాస్త చిరాకు పడ్డంతో ఆ విషయాన్ని ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నాడు ప్రశాంత్. హౌస్లో మొత్తం డల్గా ఉండడం ఇవన్నీ చేయడంతో శివాజీ అయితే ఎవరితో చెప్పి, ఒరే ఆడికి అన్నం తినమని చెప్పరా, అన్నం పెట్టు ముందు అంటే ఇక ప్రశాంత్ అయితే తర్వాత తింటా అన్న అంటాడు. నేను చెప్తున్నా కదా, నా మాట అంటే రెస్పెక్ట్ ఉంటే తినాలి అన్న వెంటనే వెంటనే ప్లేట్ తెచ్చుకొని అన్నం మొత్తం తినేస్తాడు. ఒరే నువ్వు నాకు ఎప్పుడు తమ్ముళ్ళలాంటివేరా, నేనేమైనా అంటే దులిపేసుకోవక అన్నాడని అన్న అన్నాడని అంటూ శివాజీ అనిన మాటలకి అన్న నువ్వు ఇక్కడే కాదన్నా బయట కూడా నువ్వు నాకు అన్నయ్యవే అంటూ ఎంతో ఎమోషనల్గా అయితే హక్ చేసుకున్నాడు.